శ్రీనం దత్తనాథ క్షేత్రం దేవాలయ ప్రతిష్ఠ 24 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జనవరి 12 ఆదివారం నుండి జనవరి 15 బుధవారం వరకు ద్విపుష్కర సంప్రోక్షణ మహాయాగం జరుగుతుందని ఆలయ కమిటీ ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ వేణుగోపాల్ లొనాని తెలిపారు. శనివారం దొండపాడు దత్తాశ్రమం ఆలయ ఆవరణలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన కార్యక్రమ వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా వేణుగోపాల్ లునాని మాట్లాడుతూ 13వ తారీఖు ఉదయం రుద్రయాగం, సాయంత్రం పూర్ణాహుతి, 6 గంటలకు శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆగమనం, అలాగే 14, 15 తేదీల్లో కూడా కార్యక్రమాలు జరుగుతాయని, తర్వాత జంటనాగుల ప్రతిష్ఠ అనంతరం స్వామీజీ భీమవరం వెళ్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో executive trustee Venugopal Lunani, treasurer Sanam Prasad, manager Prasad పాల్గొన్నారు.
ఏలూరు నం దత్తనాథ క్షేత్రం మా ఆహ్వానం మన్నించి మీరు వచ్చినందుకు ప్రెస్ వారందరికీ నమస్కారాలు. ఏలూరు నం దత్తనాథ క్షేత్రము అవధూత దత్తపీఠ మైసూర్కి అనుబంధ సంస్థ. 2001 జనవరిలో ఇక్కడ స్థాపితమైంది. గణపతి సచ్చిదానంద పీఠాల్లో ఇదొక పీఠము. అంటే 24 సంవత్సరాలు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు 25వ సంవత్సరంలోకి ఎంటర్ అయ్యాం, అంతే కదా. ప్రతి 12 ఏళ్ళకి సనాతన ధర్మ ప్రకారంగా శిఖరాలకి సంప్రోక్షణ జరుగుతూ ఉంటుంది. ఆ సందర్భంలో 24 సంవత్సరాలు అయిన సందర్భంలో ఇప్పుడు the పుష్కర సంప్రోక్షణ మహాయాగము జరగబోతోంది. పరమ పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఈ నెల 13వ తారీఖు సాయంత్రము 6 గంటలకి ఏలూరు నం దత్తనాథ క్షేత్రం ఆశ్రమానికి విచ్చేస్తున్నారు. ఆ సందర్భంలో అవధూత దత్తపీఠానికి ఉత్తరాధికారి అయిన పరమ పూజ్య శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామి వారు కూడా అదే రోజున వస్తున్నారు. సో ఆ రోజున శ్రీచక్ర పూజ ఉండటానికి అవకాశం ఉంది. స్వామికి స్వాగతం కూడా పలకటం జరుగుతుంది సభలో. 14వ తారీఖు ఇది మకర శివరాత్రి మకర సంక్రాంతి సందర్భంలో కార్యక్రమాలు ఉన్నాయి. ఆ రోజున పొద్దున కూడా శ్రీచక్రార్చన సుమారుగా 9:30కు స్టార్ట్ అవుతుంది. తర్వాత అదే రోజు హోమాలు చాలా చేయాల్సి వస్తుంది. హోమాల ద్వారా కూడా నెగిటివ్ ఎనర్జీ పంపించడానికి అవకాశం ఉంటుంది. అంచేత ఇవి చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం. వారి ఎమ్మట పండితులు వస్తున్నారు. ఈ దివ్యనామ సంకీర్తనకి దీనికి దానికి సంబంధించిన ఆర్కెస్ట్రా వాళ్ళు వస్తారు, ఆఫీస్ స్టాఫ్ కొంతమంది వస్తారు. వాళ్ళందరికీ ఉండటానికి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సుమారుగా 80 నుంచి 90 మంది వారు ఎమ్మట ఉంటారు, పీఠంలో ఉండే మనుషులు. అలా భక్తులుగా వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు, అది వేరే విషయం. అది అంచేత ఈ కార్యక్రమాన్ని ప్రజలకి తీసుకెళ్ళడానికి ప్రెస్ మీడియా, సోషల్ మీడియాయే చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అంచేత మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ సందర్భంలో ఈ కార్యక్రమాల గురించి కొంచెం వివరణ ఇచ్చి ప్రచురణ చేయవలసిగా మా యొక్క ప్రార్థన.